సిద్దిపేట జిల్లా gajwel Pragnapur B R S party youth wing నాయకుడు, సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్ సీ సంతోష్ జన్మదిన వేడుకలు శుక్రవారం ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో Friends for You Association B R S party నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎన్ సీ సంతోష్ అభిమానులు భారీ గజమాల, ముత్యాలహారం వేసి కేక్ ని కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఎన్ సీ సంతోష్ జన్మదినం సందర్భంగా మానవత్వం చాటుకున్నారు. ఒక ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు యూనిఫామ్, బూట్లు, బుక్ మెటీరియల్స్ అందజేశారు. కబడ్డీ క్రీడాకారిణి రాణి నేషనల్ కబడ్డీ పోటీలో సెలెక్ట్ అయిన సందర్భంగా ఆమెకు ఐదు వేల రూపాయలు, ఆటో కార్మికుడు యూసుఫ్ కుటుంబానికి ఒక నెల నిత్యావసర సరుకులకు ఐదు వేల రూపాయలు, అలాగే ప్రజ్ఞాపూర్ అంగన్వాడీ పాఠశాలకు రెండు సీలింగ్ ఫ్యాన్లు అందజేశారు. ఎన్ సీ సంతోష్ జన్మదిన వేడుకల్లో పాల్గొని వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రముఖులు, వివిధ సంఘాల నాయకులకి ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం ఎన్ సీ సంతోష్ మాట్లాడుతూ, నా మీద అభిమానంతో ఇంత పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. సేవ చేయటంలో తృప్తి ఉంటుందని ఫ్రెండ్స్ ఫర్ you association ఏర్పాటు చేసి వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అలాగే బీఆర్ఎస్ పార్టీ కోసం నిరంతరం పాటుపడుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం కృషి చేస్తానని, అందరి ఆశీస్సులు మాపై ఉండాలని ఆకాంక్షించారు.
శోభన శోభమాన కళ్యాణ మర్కటేశ మహోత్సాహ సర్వగ్రహ వినాశక శత్రూన్ సంహర మాం రక్ష శ్రియంధాపయ మే ప్రభో. శాంతిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు వేద సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు. నేతి చిన్న వంశాభిరు.
రవి రవి ఓన్లీ వెనక కావాలి. రైట్.
ఈరోజు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నా నలభై నాలుగో పుట్టినరోజుని ఘనంగా ఇంత ఇందరి మంది సమక్షంలో జరిపినందుకు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ముందుగా నన్ను కన్న నా తల్లిదండ్రులకు ఈ సందర్భంగా పాదాభివందనం తెలియజేస్తూ, ఇప్పటి వరకు కూడా నా ప్రతి కార్యక్రమంలో నా విజయం వెనకాల ఉన్నటువంటి నా మిత్రులు ఎఫ్ఎఫ్యు మిత్రబృందం, విష్ణువర్ధన్ రెడ్డి, హరీఫ్, సతీష్, వెంకటేష్, బాలేష్, సంతోష్, సంపత్, ప్రవీణన్న, భిక్షపతి, ఇలా చాలామంది కూడా మా ఎఫ్ఎఫ్యు మిత్రులు ప్రతి కార్యక్రమంలో నా వెన్నంటూ ఉంటూ నాకు ఈరోజు ఈ స్థాయిని చేకూర్చారు. సభాముఖంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా యువజన విభాగం, బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం రవి అండ్ టీం, అలాగే సోషల్ మీడియా విభాగం కరీం అండ్ స్వామి టీం, అలాగే టీఆర్ఎస్వి విభాగం nursing nurse nursing Singam and team, ఇలా అలాగే చాలా సంఘాలు నిజంగా ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చి నాకు విష్ చేసిన చాలా సంఘాలు, ముఖ్యంగా మా కబడ్డీ అసోసియేషన్, అలాగే లయన్స్ క్లబ్, ఆర్యవైశ్య మహాసభ, అలాగే ఐవీఎఫ్ బృందం, అలాగే volleyball association, volleyball fitness team, అలాగే ఎన్నో.